పడిపోతుందో ఆయన బోర్లాగా పడిపోయాను ఎప్పుడైతే నేను బోర్లాగా పడిపోయాను ఆయనకి ఎంత బలం ఉంది అంత బలం తోటి ఒకే ఒక నిజంగా మన దేవుడు గొప్పవాడు కనుక నన్ను బ్రతికించాడు కానీ లేకపోతే పెందు పోసుకు నేను ముక్కలైపోవాల్సింది ఆ బాధను భరించలేక మళ్ళీ అరుస్తూనే తిరిగాను ఎప్పుడైతే వెల్లికి తిరిగాను చాతి దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అదే గొడవలు నరిగేస్తున్నారు ఇట్టు అరుగుతుంటే తిరుగుతున్నాను అటు అరుగుతుంటే ఇటు తిరుగుతున్నాను అనుకోకుండా ఒక గొడ్డలు దెబ్బ వచ్చి కరెక్ట్ గా నా ఎడమ వైపు ఉన్న మోకాల్లో దిగిపోయిందండి గొడ్డలు ఎప్పుడైతే గొడ్డలు మోకాల్లో దిగింది ఇంకా భరించలేక అరుస్తూనే కుడివైపు తిరిగిపోయాను తిరిగిపోయిన వెంటనే ఇంకొక బలమైన దెబ్బ పడింది అది పడ్డం పడ్డవి కుడివైపు ఉన్న డొక్కలో నుంచి లోపల ఉన్న ఊబురు వరకు వెళ్ళిపోయింది ందుకు తిరిగి లాగుతుంది గొడలు రావట్లేదు బట్టలు పట్టేసి ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే మనం కోడిని గనక మెడ కోసి ప్రక్కన వదిలేస్తే ఎలా తన్నుకుంటుంది అంతకంటే భయంకరంగా నేను తన్నుకోవడం ప్రారంభించాను ముఖ్యంగా నాకు కళ్ళు కనపట్లేదు కళ్ళ రక్తం పడిపోయింది ఏం జరుగుతుంది నాకు తెలియదు ఇల్లంతా అలా కొట్టుకుంటూనే ఉన్నాను తలుపు దగ్గర ఇటుకు రాయి తీసుకున్న నా దగ్గరకు వచ్చారు నా దగ్గరకు వచ్చి నా దగ్గర కూర్చుని ఆ రాయి పెట్టి నా గుండెల మీద కొట్టడం ప్రారంభించారు ఎప్పుడైతే ఇటుకు రాయి పెట్టి గుండెల మీద కుదు పైన చర్మం మొత్తం పగిలిపోయి రక్తం కారిపోతుంది పది దెబ్బల వరకు భయంకరమైన బాధ తట్టుకోలేనంత బాధ విపరీతంగా కూర్చో శర్మం అంతా పగిలిపోతుంది రక్తం కాలిపోతుంది